యాక్సెప్ట్ చేశారు కదా.
అంటే దసరా కన్నా ఎక్కువ వైలెన్స్ ఉంది కదా ఇందులో.
ఆ, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయొచ్చు. సో నాని స్క్రిప్ట్ సెలెక్షన్ మనం చూసుకుంటే తన కెరియర్ మొదటి నుంచి తన సినిమాలు చూసుకుంటే సో అతని స్క్రిప్ట్ సెలెక్షన్ చాలా బాగుంటది.
ఉమ్,
ఒక పక్కకి వెళ్తే బాగా ఎక్కువగా
సో
ఉమ్,
మర్డర్ చేస్తున్నట్టు చూపిస్తున్నారు కదా.
యా యా అతని స్క్రిప్ట్ సెలెక్షన్ చాలా బాగుంటది అనమాట ప్రతి సినిమా చూసుకుంటే.
ఉమ్, ఉమ్,
సో డెఫినెట్లీ ఈ సినిమా కూడా ఎంతో ఆలోచించి చేస్తుంటాడు. సో డెఫినెట్లీ ఖచ్చితంగా జనాలకి వెళ్తుంది ఖచ్చితంగా.
ఉమ్. సో మరి ఆ, మనం ట్రైలర్ చూసుకున్నట్లయితే చాలా మందికి ఒక డౌట్ వచ్చింది, అంటే నాని గారు డ్యూయల్ రోల్ చేస్తున్నారేమో హిట్ త్రీ లో అని చెప్పి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక సైడ్ మర్డర్స్ చేస్తున్నారు, ఒక సైడ్ పోలీస్ ఆఫీసర్ గా వ్యవహరిస్తున్నారు కదా.
ఉమ్.
మరి ఒకవేళ డ్యూయల్ రోలే అయితే హిట్ త్రీ ఎలా ఉండబోతుందంట?
డ్యూయల్ రోల్ అయితే మేబీ అంత ఇంట్రెస్ట్ గా ఉండకపోవచ్చు.
ఉమ్.
మేబీ నానినే ఈ మర్డర్స్ చేస్తూ ఇలా పోలీస్ ఆఫీసర్ గా ఉంటే మేబీ ఇంకా ఇంట్రెస్ట్ గా ఉంటుందేమో సినిమా చివరి వరకు అయినా సరే.
మరి పట్టుకునేది ఎవరు దొంగని?
యా యా
దొంగని పట్టుకునేది ఎవరు? ఇద్దరు సేమ్ రోల్ చేస్తే ఒక సైడ్ మర్డర్స్, ఒక సైడ్.
అంటే లాస్ట్ లో ట్విస్ట్ రివీల్ అయితే బాగుంటది కదా. సో నానినే ఇదంతా చేసిందని ఒక డిఫరెంట్ గా ట్విస్ట్ రివీల్ అయితే బాగుంటది కదా.
ఉమ్,
డ్యూయల్ రోల్ అంటే డ్యూయల్ రోల్ అంటే మనం చాలా సినిమాల్లో చూసాం డ్యూయల్ రోల్.
ఉమ్. సో మరి చూసుకున్నట్లయితే మనుషులందరినీ కేసులో పెట్టి ఉంచుతారు కదా, చాలా వైలెంట్ గా అందరినీ ఆయన్నే కిడ్నాప్ చేస్తున్నారు అన్నట్టుగా చూపించారు. మరి అదే జరుగుతుంది అంటారు?
యాక్చువల్లీ తెలుగు సినిమా రేంజ్ మారింది ఇప్పుడు.
ఉమ్,
సో ఒకప్పుడు లాగా ఎంత రొటీన్ కమర్షియల్స్ రావట్లేదు ఇప్పుడు.
ఉమ్,
ఫిలిం మేకర్స్ కొత్త కొత్తగా ట్రై చేస్తున్నారు.
ఉమ్.
సో ఆ, మలయాళం ఇండస్ట్రీకి దగ్గర దగ్గరగా అంటే ఒకసారి మించిపోతున్నారు కూడా సో ఎక్స్పెరిమెంట్స్ లో. సో తెలుగు ఇండస్ట్రీ ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఎస్పెషల్లీ నాని దగ్గర నుండి ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ అనేది అప్రిషియేట్ చేయాల్సింది. సూపర్.
ఓకే, ఇప్పుడు అడివి శేష్ వీళ్ళు ఏమన్నా కంటిన్యూ అయ్యేటట్టున్నారు దీంట్లో మరి త్రీలో, హిట్ త్రీలో?
చాలు చాలు చాలు.
చెప్పు.